ఆ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉండేవారు. ఓ రోజు వాళ్ళ నాన్న వాళ్ళకి సైనికులు చెక్క బొమ్మలు తీసుకొచ్చి ఇచ్చాడు. అంతే, ఒక్కసారిగా వాళ్ళ మనసుల్లో ఏవేవో కథలు పుట్టుకొచ్చాయి. ముగ్గురు ఆ సైనికుల బొమ్మల్ని తమవి చేసుకుని వాళ్ళని ముఖ్య పాత్రలు చేసి కథలు అల్లడం మొదలుపెట్టారు. ఆ సైనికులు చదవడానికి వీలయ్యేంత చిన్న చిన్న పుస్తకాల్లో వాళ్ళ కథలను రాసేవారు. ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఒక లేని దేశాన్నే సృష్టించారు. ఆ ఇమేజినరీ ఆఫ్రికన్ కింగ్డమ్ పేరు గ్లాస్ టౌన్. ఆ ముగ్గురు అమ్మాయిలు చార్లెట్, ఎమిలీ, ఏన్లు. Jane Eyre, wuthering heights లాంటి కాలంలో నిలిచిపోయిన క్లాసిక్స్ రాసిన ఈ అక్కా చెల్లెల జీవితంలో వాళ్ళ నవలల్ని మించిన డ్రామా, విషాదం ఉంటాయి. ముగ్గురు తమ పూర్తి రంగులతో సాహితీ ప్రపంచంలోకి విచ్చుకోకుండానే ప్రాణాలు విడిచారు. ఈలోపే తమకంటూ చరిత్రలో పెద్ద పెద్ద అక్షరాలతో పేర్లు మాత్రం రాసుకున్నారు. ఐర్లాండ్కి చెందిన ప్యాట్రిక్ బ్రాంటే ఇంగ్లాండ్లోని హావర్త్ అనే ఒక గ్రామంలో క్లెర్జీమ్యాన్గా అంటే ప్రీస్ట్గా నియమింపబడ్డాడు. అతని భార్య పేరు మరియా. అతనికి ఆరుగురు పిల్లలు, ఐదుగురు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. వీళ్ళంతా అక్కడ శ్మశానం పక్కనున్న ఒక ఇంట్లో ఉండేవారు. అందరి పిల్లలు ఎయిటీన్ ఫోర్టీన్ నుంచి మొదలుపెట్టి వరుసగా ఒక్కో ఏడాది తేడాలో పుట్టారు. చివరి అమ్మాయి ఏన్ ఎయిటీన్ హండ్రెడ్ ట్వంటీలో పుట్టింది. ఆ తర్వాత ఏడాది అంటే ఎయిటీన్ హండ్రెడ్ ట్వంటీ వన్లో అతని భార్య మరియా క్యాన్సర్తో చనిపోయింది. మరియా అక్క ఎలిజబెత్ పిల్లల్ని చూసుకోవడం కోసం వీళ్ళింటికొచ్చి అక్కడే ఉండిపోయింది. ఒక వంట మనిషి సహాయంతో మొత్తం ఇంటి బాధ్యత అంతా ఎలిజబెత్తే చూసుకునేది. పిల్లలంతా ఏడాది మొదలుకొని ఏడేళ్లలోపు వయసు వాళ్లే. వాళ్లకు చదువు చెప్పటం, కుట్లు అల్లికలు నేర్పడం అన్నీ ఆమె చేసేది. ఆమె పెళ్లి చేసుకోకపోవడంతో చెల్లెలి కుటుంబాన్నే తంది చేసుకుని వాళ్ళని బాధ్యతగా పెంచింది. ప్యాట్రిక్ రెండో పెళ్లి చేసుకునే ప్రయత్నాలు చేశాడు, కానీ ఏదీ సరిగా కలిసి రాలేదు. తన ఆరుగురు పిల్లల్ని పోషించే బాధ్యతతో పాటుగా అతను కవితలు, కథలు రాసేవాడు. ప్రీస్ట్గా ఊరి జనాల్ని కలిసి వాళ్ళ మంచి చెడ్డలు చూస్తూ మంచి మాటలు చెప్తూ ఉండేవాడు. ప్యాట్రిక్ అక్కడికి వచ్చిన కాలంలో హావర్త్ గ్రామ పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ప్రతిరోజు ఊళ్ళో ఏదో ఒక మరణమే అన్నట్టుగా ఉండేది. మనిషి కనీస జీవితకాలం ఇరవై ఐదేళ్లలోపే. పుట్టిన పిల్లల్లో సగం మంది ఆరు నెలలు నిండకుండానే చనిపోయేవారు. డ్రైనేజ్ సిస్టమ్ ఉండేది కాదు. గ్రౌండ్ వాటర్ మొత్తం మానవ వ్యర్థాలతో, శ్మశానంలోని శవాల అవశేషాలతో పూర్తిగా కలుషితం అయిపోయి ఉండేది. ఎవరికీ తినడానికి సరిపడే తిండి ఉండేది కాదు. గంజి లాంటిది తప్ప ఎటువంటి పోషకాలు అందేవి కాదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ప్యాట్రిక్ కుటుంబానికి సరిపడే ఆహారమే దొరికేది. ఉన్నంతలో బాగానే బ్రతికేవారు. బాగా చదువుకున్న ప్యాట్రిక్ తన నలుగురు అమ్మాయిల్ని కూడా బాగా చదివించే ఉద్దేశంతో వాళ్ళని ఎయిటీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్లో తమ ఊరికి కొంత దూరంలో ఉన్న క్లెర్జీ డాటర్ స్కూల్ అనే ఆడపిల్లల బోర్డింగ్ స్కూల్లో చేర్పించాడు. అక్కడ పరిస్థితులు బాలేవని, భోజనం బాగుండదని, సరిగా తిండి లేక అక్కడ పిల్లలు రోగాల బారిన పడుతున్నారని తెలిసినా పర్వాలేదనుకున్నాడేమో పంపించాడు ప్యాట్రిక్. కానీ ఏడాది తిరిగేలోపే స్కూల్లో జ్వరాలు ప్రబలి పెద్ద పిల్లలు ఇద్దరు ఆరోగ్యం పాడవడంతో నలుగురిని ఇంటికి తీసుకొచ్చాడు. పెద్దమ్మాయి పేరు కూడా మరియానే. ఆ పాప ట్యూబర్క్లోసిస్తో బాధపడి ఎయిటీన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్లో చనిపోయింది. అంటే అతని భార్య చనిపోయిన నాలుగేళ్లకే అతని పెద్ద కూతురు కూడా ఆ కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోయింది. అనారోగ్యంతోనే ఉన్న రెండో కూతురు కూడా నెల తేడాలోనే ప్రాణాలు పోగొట్టుకుంది. ఇవన్నీ చూసిన ప్యాట్రిక్ ఇక మిగిలిన ముగ్గురు ఆడపిల్లల్ని తిరిగి స్కూల్కి పంపలేదు. ఇంటి దగ్గరే ఉంచి చదివించాడు. వాళ్లే చార్లెట్, ఎమిలీ, యాన్లు. చార్లెట్ తర్వాత పుట్టిన అబ్బాయి పేరు ప్యాట్రిక్ బ్రాన్వెల్. ఈ నలుగురు ఒకరికొకరు ఎంతో దగ్గరగా ఉండేవారు. వయసు తేడా కూడా ఎక్కువగా లేకపోవడంతో కలిసి ఆడుకునేవారు, చదువుకునేవారు. తండ్రి సాహిత్యం పట్ల అభిలాష ఉన్నవాడు కావడంతో వాళ్ళ ఇంటికి మంచి మంచి పత్రికలు తెప్పించేవాడు. మామూలు చదువుతో పాటుగా ఆ పత్రికలు చదువుతూ పెరిగిన ఈ పిల్లల్లో సాహిత్యం పట్ల ప్రేమతో పాటుగా రాయడంలో నైపుణ్యం కూడా పెరుగుతూ వచ్చింది. పిన్ని ఇంటి పనులు ఎంతగా నేర్పినా ఈ పిల్లలు మాత్రం literature నే ఎక్కువగా ఇష్టపడ్డారు. వాళ్ళ నాన్న లైబ్రరీ నుంచి పుస్తకాలు చదువుతూ పెరిగారు. Homer, Shakespeare, Byron, Milton, Scott ఇలా క్లాసిక్ రైటింగ్స్ని బాగా చదివారు. ఇంకా ర్యాండమ్గా హిస్టరీ, జాగ్రఫీ పుస్తకాలు, బయోగ్రఫీలు చదివారు. పెద్దగా బయట వాళ్ళతో కలవకపోయినా అంత స్టాండర్డ్గా రచనలు చేయడానికి వాళ్ళకి ఇంత తీక్షణంగా సాహిత్యాన్ని చదవడమే సహాయపడి ఉండొచ్చు. ఇంటి దగ్గరే ఉండి బాగా చదువుకున్న bronte sisters టీచర్స్గా, గవర్నెస్లుగా పనిచేశారు. దాంతోపాటుగా ముగ్గురు ఆడపిల్లలు కవిత్వం రాయడం, కథలు, నవళ్ళు రాయడం చేస్తూ ఉండేవారు. ఆ కాలంలో ఆడపిల్లల్ని సాహిత్య రచనకి ప్రోత్సహించేవారు కాదు. పత్రికల్లో వాళ్ళ రచనల్ని ప్రచురించేవారు కాదు. అందుకే ముగ్గురు కలిసి మారు పేర్లతో ఒక కవితల పుస్తకాన్ని అచ్చు వేయించుకున్నారు. Currer Bell, Ellis Bell, Acton Bell అని తమ మొదటి అక్షరాలు కలిసేలా మగ పేర్లు పెట్టుకుని చార్లెట్, ఎమిలీ, యాన్లు ఒక కవితల పుస్తకాన్ని ప్రచురించారు. కానీ ఆ పుస్తకం మూడు కాపీలు మాత్రమే అమ్ముడుపోయింది. అయినా వీళ్ళేం నిరాశపడలేదు. కవితలు రాస్తూనే ఎవరి నవళ్ళు వాళ్ళు రాయడం మొదలుపెట్టారు. ఎవరికి వారు తమ తమ నవళ్ళు రహస్యంగా రాసుకుంటూ భోజనాల సమయంలో మాత్రం సాహిత్య చర్చలు జరుపుతూ ఉండేవారు. అలా ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్లో twenty eight twenty nine years వయసున్న ఈ ముగ్గురు తమ మొదటి నవల్ని పబ్లిష్ చేసుకోగలిగారు. పెద్దమ్మాయి చార్లెట్ jane eyre అనే నవల, రెండో అమ్మాయి ఎమిలీ wuthering heights అనే నవల, ఆఖరమ్మాయి ఏన్ ఆగ్నస్ గ్రే అనే నవల రాశారు. మూడు నవలకి మంచి పేరు వచ్చింది, బాగా అమ్ముడుపోయాయి. పెద్దమ్మాయి చార్లెట్ రాసిన jane eyre బెస్ట్ సెల్లర్ అయింది. ఈ నవల్లో చార్లెట్ తన చిన్నప్పటి స్కూల్లోని కఠినమైన పరిస్థితుల గురించి కూడా రాసింది. ఒక అనాథ అమ్మాయి ఎలా ఎదుగుతున్న క్రమంలో ఎటువంటి దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కొంది, తన ధైర్యంతో, తెలివితో, ఆత్మవిశ్వాసంతో జీవితంలోని అన్ని కష్టాల్ని భరిస్తూ దాటుకుంటూ ఎలా ముందుకు సాగి ప్రేమను పొందింది అనేది ఈ నవల కథ.
ఈ సిస్టర్స్కి చెందిన పుస్తకాలు పబ్లిష్ కావడం వెనుక ఎక్కువగా చార్లెట్ పాత్ర ఉందని చెప్పుకోవచ్చు. స్కూల్ పెడదాం అనుకుని ఆ ప్రయత్నం ఫెయిల్ అయ్యి ఆర్థికంగా కుటుంబం ఇబ్బందుల్లో ఉన్న సమయంలో ఆమె అనుకోకుండా తన చెల్లెలు ఎమిలీ రహస్యంగా రాసుకుంటున్న కవితల పుస్తకాన్ని చూసింది. ఆ కవితలను అచ్చువేయిద్దామని ఆమె చెల్లెలికి చెప్పింది. కానీ ప్రైవసీకి చాలా విలువిచ్చే ఎమిలీకి విపరీతమైన కోపం వచ్చేసింది. వీల్లేదంటే వీల్లేదంది. అప్పుడు ఏఎన్ తను కూడా రహస్యంగా రాస్తున్న కవితలను తీసుకొచ్చి చూపించింది. ఎలాగో బ్రతిమాలి ఎమిలీని పోయట్రీ బుక్ పబ్లిష్ చేయడానికి ఒప్పించింది చార్లెట్. అందుకోసం చాలామంది పబ్లిషర్లతో మాట్లాడి ఎన్నో ప్రయత్నాలు చేసింది. వీళ్ళ నవళ్ళ పబ్లిషింగ్ సమయంలో కూడా చార్లెట్ కృషి ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మాటి మాటికి నవళ్ళ రాతప్రతులు తిరిగొస్తుంటే అడ్రస్ మార్చి మార్చి మళ్ళీ పోస్ట్ చేస్తూనే ఉండేదట. తోడబుట్టిన వాళ్ళిద్దరిలోనూ ఎక్కువ కాలం బ్రతికిన చార్లెట్ jane eyre తర్వాత షిర్లీ, విల్లెట్ అనే మరో రెండు నవలలు రాసింది. చెల్లెళ్ళిద్దరూ అనారోగ్యానికి బలయ్యాక ఒక స్త్రీగా ఆమె ఐడెంటిటీ ప్రపంచం ముందుకు రావడంతో చాలామంది కొత్త స్నేహితుల్ని సంపాదించుకుంది. చివరికి తన ముప్పై ఏడేళ్ల వయసులో ఎప్పటినుంచో తను ఇష్టపడుతున్న తన తండ్రి అసిస్టెంట్ అయిన ఆర్థర్ని పెళ్లి చేసుకుంది. అతనితో జీవితం సంతోషంగా గడపడం మొదలుపెట్టింది. వెంటనే ప్రెగ్నెంట్ కూడా అయింది. కానీ ఆ ప్రెగ్నెన్సీ చాలా కాంప్లికేటెడ్గా మారిపోతూ వచ్చింది. విపరీతమైన మార్నింగ్ సిక్నెస్తో, వామిటింగ్స్తో నీరసపడిపోయి చివరికి ఆమె తొమ్మిది నెలల గర్భవతిగా తన ముప్పై ఎనిమిదవ ఏట ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్లో చనిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత ఆమె మొదట రాసిన నవల the professor publish అయింది. wuthering heights రాసిన రెండో అమ్మాయి ఎమిలీ నేచర్ పూర్తిగా బయటకు తెలియలేదు. కొంచెం మొహమాటంగా ఉన్నట్టుండే ఈ అమ్మాయి wuthering heights లాంటి పవర్ఫుల్ నవల రాసింది. నిజానికి ఆమె ప్రపంచం పట్ల ఒక విధమైన పెసిమిస్టిక్ ఆలోచనలతో సినికల్గా ఉండేదని అంటారు. ఎవరితోనూ కలవడం, పెద్దగా మాట్లాడడం చేసేది కాదు. wuthering heights నవల్లో ప్రేమని, ఆ ప్రేమ కలిగించే ఈర్ష్యని, ద్వేషాన్ని, చివరికి ఈ ఎమోషన్స్ అన్నీ కలిసి సృష్టించే విధ్వంసాన్ని చాలా ప్యాషనేట్గా, హార్ష్గా పోర్ట్రేట్ చేసింది ఎమిలీ. ఆమె మగ పేరైన ఎలిస్ బెల్ పేరుతోనే ప్రచురింపబడిన ఈ నవలకి అప్పట్లో చాలా విమర్శలు వచ్చాయి. ఇంత క్రూయల్గా విపరీత ధోరణి కలిగిన మగవాడు మాత్రమే రాయగలడన్నారు కొందరు విమర్శకులు. కథాంశాన్ని విమర్శించినా ఆ పోయిటిక్, పవర్ఫుల్, ప్యాషనేట్ నరేషన్ని మాత్రం అందరూ గుర్తించారు. కాలక్రమంలో ఈ నవల గొప్ప క్లాసిక్గా ఎందరో రచయితల్ని, క్రిటిక్స్ని మెస్మరైజ్ చేసిన నవలగా పేరు తెచ్చుకుంది. ఇంత చక్కని ఇమాజినేషన్తో పాటుగా ఆమెకి మ్యూజిక్లో కూడా ప్రవేశం ఉంది. పియానో వాయించేది. స్కూల్ పెట్టే ఉద్దేశంతో ఫ్రెంచ్, జర్మన్ నేర్చుకోవడానికి అక్కతో కలిసి బెల్జియం వెళ్ళిన ఎమిలీ అక్కడ పరిస్థితుల్ని పెద్దగా ఇష్టపడలేదు. కానీ ఆ లాంగ్వేజెస్ మీద మాత్రం మంచి పట్టు సాధించడమే కాక పియానిస్టుగా ఉద్యోగం చేసింది. ఇంతలో వాళ్ళ పిన్ని చనిపోవడంతో అక్కతో కలిసి తిరిగి ఇంటికి రావాల్సి వచ్చింది. స్కూల్ పెట్టే ఆలోచన ఫెయిల్ అయినా అక్కా చెల్లెళ్లతో కలిసి నవల ప్రచురించిన ఎమిలీ చిన్నప్పటి నుంచి అనారోగ్యంగానే ఉండేది.
డ్రగ్స్కి డ్రింకింగ్కి అలవాటు పడి సడన్గా చనిపోయిన ఆమె అన్న అంత్యక్రియల్లో పాల్గొన్న ఎమిలీ ఆ సమయంలో అక్కడ విపరీతమైన చలి వాతావరణం వల్ల జబ్బు పడింది. అది తక్కువ కాలంలోనే ట్యూబర్క్యులోసిస్గా మారిపోయింది. మార్పుని ఏమాత్రం ఇష్టపడిన ఎమిలీ మెడిసిన్ని కూడా పాయిజన్గా భావించింది. అందుకే వైద్యం చేయించుకోవడానికి నిరాకరించింది. మూడు నెలల పాటు ఆమె జబ్బు ముదిరిపోతూ వచ్చింది. అలా రోజు రోజుకి ఆమె ఆరోగ్యం క్షీణించిపోయింది. కానీ ఒకరోజు ఉదయాన్నే లేచి తనంతట తానే రెడీ అయ్యి లేచి తిరుగుతూ ఇంటి పనులు చేయడం మొదలుపెట్టింది. బాగా చిక్కిపోయి మాట్లాడడానికి కూడా ఓపిక లేనట్టుగా ఉన్నా అలా తిరుగుతూ అక్క చార్లెట్ దగ్గరికి వచ్చి, డాక్టర్ని ఇప్పుడు పిలిస్తే చూపించుకుంటాను అని చెప్పిందట అతి కష్టం మీద మాట్లాడుతూ. కానీ అప్పటికే సమయం మించిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం ఎమిలీ ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్లో తన ముప్పైవ ఏటా ప్రాణాలు విడిచింది. తన నవలకు వచ్చిన పేరు ప్రఖ్యాతుల్ని ఏమాత్రం చూసుకోకుండానే ఆమె మరణించింది. ఆమె క్రియేషన్ అయిన wuthering heights మాత్రం ఇప్పటికీ జీవించే ఉంది. ఇంకా చాలా కాలం పాటు జీవించి ఉండగలిగే సత్తా కలిగిన రచన అది. ఇక మూడో అమ్మాయి ఏన్ అందరికంటే చిన్నది కావడంతో వాళ్ళ పిన్నికి ఇష్టమైన అమ్మాయి. అక్కలతో పాటుగా ఏన్ కూడా వివిధ రకాల సాహిత్యాన్ని చదువుతూ పెరిగింది. నాన్నిచ్చిన చెక్క బొమ్మల్ని వీళ్ళు ట్వెల్వ్ అని పిలిచేవారు. అక్కలతో పాటుగా గ్లాస్ టౌన్ అనే ఫిక్షనల్ కంట్రీని క్రియేట్ చేసిన ఏన్ తర్వాత పెద్దక్కతో కాస్త దూరం అయ్యి చిన్నక్క ఎమిలీతో కలిసి గోండల్ అనే మరో ఫిక్షనల్ కింగ్డమ్ని సృష్టించుకుంది. ఇద్దరూ కలిసి ఈ ఫిక్షనల్ ప్రపంచానికి చెందిన కథలు, కవితలు రాశారు. యాన్ మనస్తత్వం అక్కల కంటే కొంచెం భిన్నం. ఈ అమ్మాయి నెమ్మదిగా ఉండేది. ఏది నేర్చుకోవాలన్నా బాగా కష్టపడేది. పిన్ని ప్రభావం వల్లనేమో మతపరమైన నమ్మకాలు కూడా యాన్కి ఎక్కువగా ఉండేవి. అక్క చార్లెట్ టీచర్గా పనిచేసిన స్కూల్లో కొంతకాలం చదువుకుంది యాన్. తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల కుటుంబం గడవడం కోసం అక్కలాగే ఈమె కూడా గవర్నెస్గా ధనవంతుల ఇంటికి వెళ్ళింది. మొదటిసారి పనిచేసిన చోట ఆమెకు చాలా చేదు అనుభవాలు ఎదురయ్యాయి. పిల్లలు మాట వినేవారు కాదు, చదువుకునేవారు కాదు, వాళ్ళని దండించడానికి పెద్దవాళ్ళు ఒప్పుకునేవారు కాదు. చివరికి యాన్ పని నచ్చక ఆమెను ఉద్యోగంలోంచి తీసేసింది ఆ ఫ్యామిలీ. అక్కడ ఆమె ఎదుర్కొన్న చేదు అనుభవాలనే ఆమె మొదటి నవల ఆగ్నెస్ గ్రేలో రాసింది యాన్. అక్కల్లా కాక మృదు స్వభావం కావడం వల్ల యాన్ రెండోసారి గవర్నెస్గా వెళ్ళిన ఇంట్లో దాదాపు ఐదేళ్ల పాటు పనిచేయగలిగింది. మొదట్లో ఇబ్బందులు ఎదురైనా తర్వాత ఆ కుటుంబం యాన్ని చాలా ఇష్టపడింది. అక్కల్లాగే పిన్ని చనిపోయినప్పుడు ఆమె తన ఉద్యోగం మానేసి ఇంటికి వచ్చేసింది. వాళ్ళ పిన్ని చనిపోతూ ఒక్కో అమ్మాయికి ఇప్పటి కరెన్సీ విలువలో నలభై వేల పౌండ్స్ వదిలి వెళ్ళింది. ఆ డబ్బుతో ముగ్గురు కలిసి స్కూల్ పెట్టాలనుకున్నారు. కానీ వీళ్ళుండేది నిర్మానుష్యమైన ప్రదేశం కావడం వల్ల పిల్లలు రాలేదు. దాంతో ఆ ప్రయత్నం ఫలించలేదు. తర్వాత అన్నగారితో కలిసి రెండేళ్ల పాటు ఒక స్కూల్లో పాఠాలు చెప్పింది. అక్కడ అన్నగారి ప్రవర్తన నచ్చక తిరిగి ఇంటికి వచ్చేసింది. అక్కలతో కలిసి పోయట్రీ బుక్ పబ్లిష్ చేశాక ఆమె మొదటి నవల ఆగ్నెస్ గ్రే కూడా రాసింది. కానీ wuthering heights ప్రభంజనం ముందు ఏఎన్ నవల అంతగా గుర్తింపు పొందలేకపోయింది.
నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీస్కి ముందు స్త్రీలకి ఎటువంటి ఆర్థిక స్వాతంత్రం ఉండేది కాదు. భర్త ఆస్తి మీద హక్కు కానీ విడాకులు తీసుకునే హక్కు కానీ ఉండేవి కాదు. అటువంటి కాలంలో ఆమె రాసిన రెండో నవల the Tenant of Wildfell Hall. దీనిని మొట్టమొదటగా వచ్చిన ఫెమినిస్టిక్ నవలలో ఒకటిగా ఇప్పుడు క్రిటిక్స్ భావిస్తున్నారు. ఆ నవలతో యాన్ అప్పటి ఇంగ్లాండ్ దేశపు సామాజిక చట్టపరమైన కట్టుబాట్లన్నీ ధిక్కరించింది. హెలెన్ అనే మహిళ తాగి తన్ని తన కొడుకుని బాధ పెడుతున్న భర్త దగ్గర నుంచి పారిపోయి పెయింటింగ్స్ వేసి సంపాదించిన డబ్బుతో జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. భర్తని వదిలేసి వస్తున్నప్పుడు అతని బెడ్రూమ్ డోర్ని ఆమె వేసిన విసురు ఎంతటిదంటే ఆ చప్పుడు మొత్తం విక్టోరియన్ ఇంగ్లాండ్ అంతా వినిపించిందని ఆమె రాసిన వాక్యం అప్పట్లో చాలా సంచలనాత్మకం. యాన్ నవలల్లో ఫెమినిస్టిక్ ఆలోచనలు భరించలేని ఎందరో క్రిటిక్స్లో ఆమె అక్క చార్లెట్ కూడా ఉంది. అందుకే తర్వాత కొంతకాలం పాటు చార్లెట్ ఆ పుస్తకాన్ని పబ్లిష్ కానివ్వకుండా ఆపేసింది. ఆ కారణంగానే అక్కలకు వచ్చినంత గుర్తింపు ఈమెకు రాలేదని అంటారు. ఈ నవల క్లైమాక్స్ ఇప్పటి మన చాలా telugu సినిమాల క్లైమాక్స్ని పోలి ఉంటుంది. హెలెన్ని ప్రేమించి కొన్ని కారణాల వల్ల దూరమైన గిల్బర్ట్కి కొంతకాలం తర్వాత ఆమెకు పెళ్లి జరుగుతోందని తెలుస్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తే జరుగుతున్నది హెలెన్ స్నేహితురాలి పెళ్లి. ఒకప్పటి ప్రేమికులిద్దరూ మళ్లీ కలుసుకుని పెళ్లి చేసుకోవడంతో కథ సుఖాంతం అవుతుంది. దాదాపు రెండు వందల ఏళ్ల క్రితం అప్పటి కట్టుబాట్ల మధ్య పెరిగిన అమ్మాయి ఇలా రాసిందంటేనే ఆమె కాలంలో ఎంత ముందుకు ఆలోచించిందో గ్రహించొచ్చు. చార్లెట్ కంటే చిన్నవాడు, ఎమిలీ ఏళ్ల కంటే పెద్దవాడు అయిన బ్రాన్వెల్ కూడా కవితలు కథలు రాసేవాడు. వీళ్లలా నవల్లేమీ రాయలేదు, కానీ తాగుడికి డ్రగ్స్కి అలవాటు పడ్డాడు. ఆ కారణంగా ఆరోగ్యం పాడై అతను హఠాత్తుగా చనిపోవడంతో ఆ కుటుంబంలో రెండో విడత విషాదాలకి తెరలేచింది. అతని మరణానికి బహుశా ట్యూబర్కులోసిస్ కారణం కావడంతో తర్వాత ఎమిలీ కూడా జబ్బుపడింది. రెండు నెలలు బాధపడి ఎమిలీ మరణించడంతో ఆమెకి ట్విన్ అని అందరూ అనే యాన్ తీవ్రమైన దుఃఖానికి లోనైంది. వెంటనే ఆమె కూడా జబ్బుపడింది. తండ్రి ఆమెకు సరైన వైద్యం చేయించే ప్రయత్నాలు చేశాడు. అప్పటికే ఆమె పరిస్థితి బాలేదని డాక్టర్ చెప్పేశారు. యాన్ తను బ్రతకపోవచ్చన్న వార్తని చాలా నిదానంగా స్వీకరించింది. మరణానికి నేను భయపడటం లేదు, కానీ ఈ ప్రపంచంలో చాలా గొప్పవి కాకపోయినా నేను చేయాలనుకున్న మంచి పనులు కొన్ని ఉన్నాయి. అందుకోసమైనా దేవుడు నాకు అవకాశం ఇస్తే బావుండు అని రాసుకుంది. రెండు నెలల తర్వాత కాస్త తేలిగ్గా అనిపించడంతో ఆమె అక్కడికి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కార్బోరోకు వెళ్లాలనుకుంది. అక్క చార్లెట్ ఆమెను అక్కడికి తీసుకెళ్ళింది. కానీ అక్కడ ఆమె ఆరోగ్యం ఇంకా విషమించి ఇరవై తొమ్మిదేళ్ల వయసులో నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ నైన్లో చనిపోయింది. యాన్ మరణంతో ఇక బ్రాంటే కుటుంబంలో ఆమె అక్క చార్లెట్, తండ్రి ప్యాట్రిక్ మాత్రమే మిగిలారు. ఆ తర్వాత ఆరేళ్లకి చార్లెట్ కూడా మరణించడంతో ఇక వారి తండ్రి ఒంటరయ్యాడు. ఆ సమయంలో bronte sisters పుస్తకాలకు వచ్చిన పాపులారిటీ, క్రేజ్ కారణంగాను చార్లెట్ బయోగ్రఫీ కూడా పబ్లిష్ కావడం వల్ల ఆ సిస్టర్స్ అభిమానులు వందల్లో ఆ ఊరిని, ప్యాట్రిక్ని చూడడానికి వచ్చేవారట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందరో సాహిత్యాభిమానులు ఆ గ్రామాన్ని విజిట్ చేస్తూనే ఉన్నారు. ఆ సంఖ్య ఎయిటీ థౌజండ్ వరకు ఉంటుందని అంచనా. ఒక్కడిగా మిగిలిన ప్యాట్రిక్ని చార్లెట్ భర్త ఆర్థర్ చూసుకున్నాడు.
చార్లెట్ చనిపోయిన ఆరేళ్లకి ఎనభై నాలుగేళ్ల వయసులో ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో ప్యాట్రిక్ కూడా మరణించాడు. bronte sisters మీద నిజానికి మొత్తం కుటుంబం మీదే ముప్పైకి పైనే బయోగ్రఫీలు వెలువడ్డాయి. కుటుంబంలోని ప్రతి ఒక్కరి మీద కనీసం ఒక్కటైనా పుస్తకం అన్నట్టుగా పబ్లిష్ అయింది. వాటిలో జూలియట్ బార్కర్ రాసిన the Brontes, Elizabeth గాస్కెల్ రాసిన the life of Charlotte Bronte అనే పుస్తకాలు ముఖ్యమైనవిగా చెప్తారు. bronte sisters పుట్టి పెరిగిన ఆ గ్రామంలో ఇప్పుడు ఒక మ్యూజియం ఉంది. అందులో వారి కుటుంబానికి చెందిన చాలా రకాల వస్తువులను చూడొచ్చు. bronte sisters రాసిన నవళ్ళు చాలా తక్కువే అయినా అవి దాదాపుగా అన్ని ప్రపంచ భాషల్లోకి అనువదింపడ్డాయి. వాళ్ళ రచనల మీద, జీవితాల మీద కూడా చాలా నాటకాలు, సినిమాలు రూపుదిద్దుకున్నాయి. ఏదేమైనా అప్పట్లోనే ఇటువంటి రెవల్యూషనరీ రచనలు చేసిన ఈ జీనియస్ అక్కా చెల్లెళ్ళ జీవన ప్రయాణం సాహిత్యకారులకి, రచయితలకే కాదు, జీవితంలో ఏదైనా సాధించాలన్న కోరిక కలిగిన మనుషులందరికీ స్ఫూర్తిని, ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇదండి అద్భుతమైన అక్కా చెల్లెల పరిచయం. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.